అందరూ కూడా కష్టపడి మనల్ని అందరినీ కూడా కంట్రోల్ చేసి ఈ సభకి పిలుచుకొని వచ్చి ఈ ప్రోగ్రాం అయ్యేంత వరకు కూడా ఉండి ఈ ప్రోగ్రామ్ని జయప్రదం చేసినటువంటి ప్రతి ఒక్కరికి బాగా చేయలేనటువంటి ఆలోచనతో బాగా చేశారు. వాళ్ళ కృషి ఖచ్చితంగా మేము మర్చిపోలేము. అదేవిధంగా మా మండల నాయకులు మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా శ్రీరాములు రెడ్డి గారు చెప్పి వాళ్ళు 3 రోజులుగా ఇక్కడ ఉండి, అదేవిధంగా గంగవరం పంచాయతీ సర్పంచ్, సర్పంచ్ కొడుకు, అదేవిధంగా గంగవరం పంచాయతీలో ఉన్నటువంటి నాయకులు బాబు, ఆనంద్, సీన, రమణ, ఉదయ్ వాళ్ళందరూ సహకారము, మరి అందరూ కూడా పంచాయతీ సిబ్బంది, మండల సిబ్బంది అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఎంతో కష్టపడి నిర్వహించి ఇక్కడ ఏ చిన్న పని చేయాలన్నా ముందుండి చేసి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు.